వెంటనే రాముడు అన్నాడు, ఒక పని చెయ్యి, నిన్ను వాలికన్నా వేరుగా గుర్తుపట్టాలంటే ఒకటే ఒక్క లక్షణం ఉంది. ఏమిటది? గజపుష్పీమిమాం పుల్లా ఉత్పాట్య శుభలక్షణాం కురు లక్ష్మణ కంఠేస్య సుగ్రీవస్య మహాత్మనః. లక్ష్మణ, అదిగో అక్కడ గజపుష్ప తీగ ఒకటి పాకుతోంది, లత. గజపుష్పం అంటే పెద్ద పెద్ద పువ్వులు పూసి ఉంటుంది. అది పీకి సుగ్రీవుడి మెళ్ళో కట్టు. కడితే పెద్ద పెద్ద పువ్వుల చేత విరాజితుడై సుగ్రీవుడు ఉంటాడు. అటువంటి మాల లేనివాడై వాలి ఉంటాడు. అప్పుడు నేను వాలిని నిగ్రహించగలను. ఆ మాల వేసుకుని ఇప్పుడు నువ్వు సుగ్రీవా బయలుదేరు మళ్ళీ యుద్ధానికి అన్నాడు. అంటే బయలుదేరిపోయాడు సుగ్రీవుడు. వెళ్ళి ఒక్కసారి మళ్ళీ తొడలు కొట్టాడు, పెద్ద కేక వేశాడు. ఇప్పుడు కేక మారింది. ఇది ఎవరు చెప్పారు? కేక మారింది అన్న విషయాన్ని ఋషి చెప్పారు. అది గమ్మత్తు. నేను మీకు చెప్పానే, వాల్మీకి మహర్షి ఎక్కడా ఏదీ చెప్పరు స్పష్టంగా. చెప్పడంలో ఒక అందం ఉంటుంది. ఆ కథాగమనం చేసేటప్పుడు మీరు సాక్షిగా రామాయణాన్ని చదువుతూ ఉండాలి. దాన్ని దృశ్య కావ్యంగా లోపల అనుభవిస్తూ ఉండాలి. అనుభవిస్తూ ఉంటే రామాయణంలో ఉన్న అందాన్ని మీరు అనుభవిస్తారు. ఎవరు చెప్పారు ఈ మాట అంటే, పెద్ద కేక వేసి రారా వాలి బయటికి అన్నాడు. అనేసరికి గబగబా బయటికి వచ్చేస్తున్నాడు వాలి మళ్ళీ యుద్ధానికి. ఆగు అంది తార. ఆగమని ఆవిడ మాట్లాడడం మొదలు పెడుతోంది. ఆవిడ పేరు తార. తార అంటే తళుక్కున మెరిసేటటువంటి నక్షత్ర స్వరూపం. రామాయణంలో ఆవిడ కూడా అలా మెరుస్తుంది. ఆ ఏది మెరుపు? ఆవిడ మాటల మెరుపు. అందుకే తార వాలి బయలుదేరుతుంటే ఆపింది. ఏమయ్యా అంత తొందరపడి వెళ్ళిపోతున్నావే యుద్ధానికి, ఆలోచించావా? పూర్వమాపతిత క్రోధ సత్వా మహ్యయతే యుధి నిష్పచ్యత నిరస్తంతే హన్యమానో దిశోగత. ఇప్పుడే కదయా ఒక గంట క్రితం వచ్చాడు సుగ్రీవుడు. నవరంధ్రములలోంచి నెత్తుటి ఏరులు ప్రవహించేటట్టు కొట్టావే, కొడితే దిక్కులు పట్టి పారిపోయాడే ఋష్యమూక పర్వతాల వైపుకి. వెళ్ళిపోయి ఇంకా నువ్వు ఇంట్లోకి వచ్చావు, స్నానం కూడా చేయలేదు, ఆ చెమటతో తడిసిపోయినటువంటి బట్టలు ఇంకా నువ్వు విప్పలేదు, మళ్ళీ సుగ్రీవుడు వచ్చి అరుస్తున్నాడు యుద్ధానికి రమ్మని. నీకు అనుమానం కలగట్లేదా? ఎంత గొప్ప ప్రశ్న వేసిందో చూడండి. శరీర బలాన్ని నమ్ముకుని బుద్ధి తీసుకెళ్లి వాలమునందుంచుకున్నవాడు కాబట్టి వాలయ్యాడు, తలయందు బుద్ధి పెట్టుకున్నవాడు కాబట్టి సుగ్రీవుడయ్యాడు అని ఎవరితో స్నేహం చెయ్యాలో ఆయనకి తెలుసు, ఎవరితో స్నేహం చెయ్యాలో ఈయనకి తెలియదు. ఒంట్లో బలం ఉంది కాబట్టి రావణాసురుణ్ణి నమ్మాడు, బుర్రలో బలం ఉంది కాబట్టి రాముణ్ణి నమ్మాడు. అందుకని రాజ్యం వచ్చింది సుగ్రీవుడికి. నీకు రాలేదయ్యా అనుమానం? వెళ్ళిపోయిన వాడు మళ్ళీ వచ్చేసాడయ్యా అరగంటలో. తయాతస్య నిరస్తస్య పీడితస్య విశేషతః ఇహైత్య పునరాహ్వానం శంకాం జనయతీవమే.
మళ్ళీ వెంటనే వచ్చి రావాలి యుద్ధానికి అని పిలుస్తున్నాడంటే ఇదేమన్నా మళ్ళీ టిఫిన్కి పిలవడమా, భోజనానికి పిలవడమా, తీర్థం పుచ్చుకోండి మళ్ళీ ఇంకో మాట పర్వాలేదని పిలుస్తున్నారా? ఏమిటయా నీ వెర్రి, మళ్ళీ యుద్ధానికి వెళ్ళిపోతానంటావు, నువ్వు అనుమానించద్దా, నాకు శంకగా ఉందయ్యా అంది అని కొన్ని గుర్తులు చెప్పింది. తార అంటే తారే, ఎంత అందంగా మాట్లాడిందో చూడండి. దర్పశ్చ వ్యవసాయశ్చ యాదృశస్తస్య నర్ధతః నినాదశ్చాపి సంరంభో నైత తల్పం హి కారణః. ఆ పిలుపులో, ఆ కేక వేయడంలో ఏదో తేడా నీకు కనపట్టలా? చాలా ధైర్యంగా పిలుస్తున్నాడు నిన్ను పిలిచేటప్పుడు, ఏదో నిశ్చితమైన ప్రయత్నంతో పిలుస్తున్నాడు. ఇహ నేను పిలవక్కర్లేదు మళ్ళీ నిన్ను అన్నట్టుగా ఉందా పిలుపు. ఇప్పుడే దెబ్బలు తిని వెళ్ళినటువంటి వాడు పిలిచేటటువంటి పిలుపులో ఉండేటటువంటి బలహీనతలు కనపట్టలేదు, ఏదో నిశ్చయాత్మకమైన శక్తి కనపడుతోంది. ఆ స్వరంలో ఒక పూనిక కనపడుతోంది, ఒక గర్వం కనపడుతోంది, ఇవాళ నేను గెలుస్తాననేటటువంటి ఉత్సాహం కనపడుతోంది. ఇది ప్రమాదం. అందుకని నువ్వు తొందరపడి వెళ్ళొద్దు, ఒక్కసారి కూర్చుని ఆలోచన చెయ్యి, నా మాట విను. నా సహాయమహం మన్యే సుగ్రీవం తమిహాగతం అవష్టబ్ద సహాయశ్చ యామాశ్రితైష్య గర్జతి. ఎవరిదో వెనకాతల సహాయం ఉంది. ఈ మాట నిజంగా వినుంటే వాలి తన గూఢచారుల్ని పిలిచి ఒక్క పది నిమిషాలాగి ఆ చుట్టుపక్కల ఎవరున్నారో చూసేసి రెండ్రా, నేను ఎడతాను యుద్ధానికంటే. రామాయణం ఇలా ఉండదు, రామాయణం వేరొకలా ఉంటుంది. మీకు ఒక విషయం చెప్పాను కదా, రామాయణం ఎప్పుడు ఎక్కడ ఆగిపోతుందని మీరు అనుకుంటారో అక్కడ రామాయణాన్ని ఒక స్త్రీ పొడిగిస్తుంటుంది. ఇక్కడ తార చెప్పిన మాట వాలి కాని నమ్మి ఉండుంటే తార ఏది చెప్పినా నమ్మేస్తాడు వాలి. ఇవాళ నమ్మడం లేదు. ఎందుకు నమ్మడో కూడా మహర్షి చెప్పేస్తారు. నమ్మకపోవడంలో రామాయణానికి పొడిగింపు ఉంది. ఇదో గమ్మత్తు, మళ్ళీ వ్యతిరిక్త దిశలో పొడిగింపు ఉంది. అందుచేత ఎవరో వెనకాతలున్నారయ్యా, నువ్వు వెళ్ళిపోతున్నావు యుద్ధానికి, నువ్వు సుగ్రీవుడితో యుద్ధం చేసేటప్పుడు వేరొకరితో నీకు ప్రమాదం పొంచుంది, నువ్వు ఇది గమనించకుండా తొందరపడి వెళ్ళిపోతున్నావు వాలి, జ్ఞాపకం పెట్టుకో. ప్రకృత్యా నిపుణశ్చైవ బుద్ధిమాంశ్చైవ వానరః అపరి అపరిక్షీణ వీర్యేణ సుగ్రీవ సహనయిష్యతి. ఇక్కడ ఒక దెప్పి పొడుపు చెప్పింది. సుగ్రీవుడికి స్నేహం చెయ్యడంలో కొన్ని తెలివితేటలున్నాయి వాలి అంది. పిచ్చాడా, నువ్వు చేశావు రావణాసురుడితో, వాడో బుద్ధిహీనుడు, నువ్వో బుద్ధిహీనుడివి. మీ ఇద్దరి బుద్ధి తోకలో ఉంటుంది, వాడి బుద్ధి తలకాయలో ఉంటుంది. వాడు తొందరపడి స్నేహాలు చేయడు. నువ్వు వాడి వెనక ఎవరో ఉన్నారంటున్నాను కదా, ఎవడుంటాడంటావేమో, ఎవడుంటాడనంత తేలిగ్గా తీసేయకు. ఆ ఉన్నవాడు సమర్థుడైతేనే వీడిలా వస్తాడు. వీడికి స్నేహం చెయ్యడంలో చాలా పరీక్షించి చేసుకోవడం సుగ్రీవుడికి తెలుసు.
అందుకని ఎవరో సమర్థుల్ని దగ్గర పెట్టుకున్నాడు, వాళ్లతో కార్యక్రమాన్ని నడిపించబోతున్నాడు. చాలా జాగ్రత్త సుమా వాలి, నువ్వు తొందరపడి వెళ్ళకు అని చెప్పింది. చెప్పి అందుకని చేతకాని వాళ్లతో స్నేహం చేసి వాళ్ళని తీసుకొచ్చారనుకుంటున్నావేమో, అలాంటి వాడు కాదు. నువ్వు ఏమరపాటులో ఉన్నావు, కానీ నేను మాత్రం అప్రమత్తంగా ఉన్నాను. గూఢచారులు ద్వారా ఎప్పటికప్పుడు విషయాన్ని సేకరిస్తూనే ఉన్నాను. ఎందుకని సుఖంలో ఉన్నవాడు నిద్రపోతాడు, కానీ శత్రువు నిద్రపోడు. తన శత్రువుని మట్టు పెట్టడానికి నిరంతర ఆలోచన చేస్తూనే ఉంటాడు. నువ్వు నా భర్తవి, అందుకని నీకు ప్రమాదం వస్తుందని నేను గూఢచారుల ద్వారా సుగ్రీవుడి యొక్క కదలికల్ని కనిపెడుతున్నాను. కనిపెట్టి నేనేం తెలుసుకున్నానో తెలుసా? పూర్వమేవ మయా వీరా శృతం కథయతో వచః అంగదస్య కుమారస్య వక్ష్యామి త్వాం హితం వచః అయోధ్యాధిపతేః పుత్రౌ శూరౌ సమ సమరదుర్జయౌ ఇక్ష్వాకూణాం కులే జాతౌ ప్రథితౌ రమలక్ష్మణౌ సుగ్రీవ ప్రియకామార్థం ప్రాప్తౌ తత్ర దురాసదౌ. ఇక్ష్వాకు కులంలో జన్మించినటువంటి అపారమైనటువంటి శౌర్యమూర్తులైనటువంటి దశరథ మహారాజు గారి కుమారులైనటువంటి నారికి బాణాన్ని తొడిగితే లక్ష్యాన్ని కొట్టడం తప్ప వేరొకటి తెలియనటువంటి గురి కలిగినటువంటి మొనగాళ్లైనటువంటి రామలక్ష్మణులు అనేటటువంటి ఇద్దరితో ఇవాళ సుగ్రీవుడు స్నేహం చేశాడు. అంగదుడు నాకు చెప్పాడు, గూఢచారులు చెప్పారని. అటువంటి రామలక్ష్మణులు ఇద్దరూ బహుశా పుంచి ఉన్నారు. వాలి, నువ్వు ప్రమాదం వైపుకు వెళ్ళిపోతున్నావు, నీ బలాన్ని నమ్ముకుని వెడుతున్నావు, సుగ్రీవుడి బుద్ధి బలాన్ని నువ్వు దృష్టిలో పెట్టుకోవడల్లా, దాని చేత నువ్వు పతనం అయిపోతావు. చాలా జాగ్రత్త సుమా. తవ భ్రాతుర్హి విఖ్యాత సహాయోరణ కర్కశ రామ పరమబలార్థి ఎం యుగాంతాగ్ని విరో రివోత్థిత. అయినా రాముడి కాళ్ళు సుగ్రీవుడు ఎందుకు పట్టుకోవలసి వస్తోంది? నీ తమ్ముడన్న విషయాన్ని నువ్వు మర్చిపోయి నీ తమ్ముడి భార్యని నీ భార్యగా అనుభవిస్తున్నావు. నీ తమ్ముడిని నీ పక్కన కూర్చోవడం మానేసి, కూర్చోపెట్టుకోవడం మానేసి దూరంగా పంపించి నీ శత్రుత్వాన్ని నువ్వు పెంచుకుంటున్నావు, నీ మరణాన్ని నువ్వు దగ్గర చేసుకుంటున్నావు. నా మాట నమ్ము వాలి, పరాయివాడు కాడు సుగ్రీవుడు. రాముడు ఎందుకు రావాలి మధ్యలోకి? మూడవ వ్యక్తి రావలసిన అవసరం ఏమిటి? ఇది నీ ఇంటి సమస్య, వాడు నీ తమ్ముడు, ఒక్కనాటికి నీకు అపకారం చెయ్యడు. నా మాట విను, సుగ్రీవుణ్ణి ఆహ్వానించు. సుగ్రీవ రా, జరిగిందేదో జరిగిపోయింది, యవరాజ్య పట్టాభిషేకం చేసుకో, చేసుకుని సంతోషంగా ఇద్దరం కలిసి రాజ్యం చేద్దామని చెప్పు. దుర్నిరీక్షుడవుతావు, నిన్ను ఎవ్వరూ మట్టు పెట్టలేరు వాలి, నా మాట విను. ఆయన ఎవరో పైవాడు కాదు, కానీ నువ్వు ఇవాళ ఎందుకు వెళ్ళిపోతున్నావు తొందరపడి? ఆ రాముడు నన్నేం చేస్తాడని కదా నీ ధైర్యం. పేరు చెప్పినా నువ్వు వెనక్కి తగ్గట్లేదంటే నువ్వు రాముణ్ణి తక్కువ అంచనా వేశావు. ఎంత అందంగా మాట్లాడుతుందో చూడండి తార. నివాస వృక్ష సాధూనాం అపన్నానాం పరాగతి అర్థానాం సంశ్రయశ్చైవ యశస్యైక భాజనం. ఇవాళ నీ తమ్ముడు ఎవరి నీడలో ఉన్నాడో తెలుసా? రాముడి నీడలో ఉన్నాడు. ఆయన రాముడి నీడలో ఉంటే నేను వేరొకరి నీడలో ఉన్నానంటున్నావేమో వాలి. రాముడి లాంటి నీడ ఇవ్వగలిగిన చెట్టు వేరొకటి లేదు ప్రపంచంలో.
చెట్టుకి ఒక లక్షణం ఉంటుంది. చెట్టు అక్కడుండి మీరు ఇక్కడున్నారనుకోండి, ఓ చెట్టా నాకు నీడయి, ఓ చెట్టా నాకు నీడయి అంటే చెట్టు నీడనివ్వదు. మీరు చెయ్యవలసింది ఏమిటి? మీరు చెట్టు కిందకి వెళ్ళాలంతే. మీరు చెట్టు కింద కడితే చెట్టు నీడనిచ్చేస్తుంది. చెట్టు నీడనిచ్చేటప్పుడు మీ ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, మీ రేషన్ కార్డు కానీ, మీ క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ కానీ, మీ క్రెడెన్షియల్స్ కానీ చెట్టు అడగదు. అడగకుండా తన కిందకొస్తే నీడనివ్వడం చెట్టుకి తెలుసు, తాను ఎండలో శోషించడం చెట్టుకి తెలుసు. రాముడు అటువంటి వాడు. రామ అని రామ పాదము దగ్గరికి వెళ్ళి నిలబడిన వాడిని రక్షించడం ఒక్కడే రాముడికి తెలుసు. అలా వెళ్ళి నిలబడ్డాడు సుగ్రీవుడు. సుగ్రీవుణ్ణి రక్షించడంలో నిన్ను భక్షించడం అంతర్లీనం. అందుకని నువ్వు పడిపోతావు వాలి. నేను ఇంకో చెట్టు కింద కడతానంటావేమో, ఇంకా అటువంటి చెట్టు పృథివిలో వేరొకటి లేదు. అది ఎసిసెశైక భాజనం, ఒక్కటే చెట్టు. అంటే రాముడి యొక్క పరతత్వాన్ని గుర్తుపట్టేసింది తార. గుర్తుపట్టేసి రాముణ్ణి సుగ్రీవుడు పట్టుకున్నంత కాలం నువ్వేం చేయలేవు. సుగ్రీవుడితో రాముడు స్నేహం చేశాడు అంటే మాట ఇచ్చేసి ఉంటాడు, నిన్ను చంపేస్తానని. కాబట్టి ఇప్పుడు చంపకుండా ఉండాలంటే నువ్వు రాముడి పాదాలు పట్టుకుని ప్రయోజనం లేదు, సుగ్రీవుణ్ణి తెచ్చి పట్టాభిషేకం చేసేయి. నువ్వు రాముడు ఒకటైపోతే రాముడు మర్యాదా పురుషోత్తముడు, నీ మీద బాణం వేయడు. దీనికి ఒక్కటే పరిష్కారం, పైవాడు కాడుగా నువ్వు తెస్తున్నవాణ్ణి, తమ్ముణ్ణి తీసుకొస్తున్నావు, అందుకని తెచ్చి పట్టాభిషేకం చేసి నా మాట విను, యుద్ధానికి వెళ్ళకు. యవ్వరాజ్యేన సుగ్రీవం తూర్ణం సాధ్యాభిషేచయ విగ్రహం మా కృధా వీరా భ్రాత్రారాజ్యం బలీయస అహం హితే క్షమం మన్యే తేన రామేణ సౌహృదం సుగ్రీవేణ చ సంప్రీతిం వైరముద్యచ్చ దూరతః లాలనీయో హితే భ్రాత్ర లాలనీయో హితే భ్రాత యావియానేష వానరః తత్ర వా సన్నిహిష్టో వా సర్వదా బంధురేవతే నహితేన సమం బంధుం భువి పశ్యామి కంచన దానమానాది సత్కార్యైః కురుష్వ ప్రత్యనంతరం. తమ్ముడి కన్నా గొప్ప బంధువు ప్రపంచంలో ఇంకొకడు ఉండడు వాలి. నా మాట విను, సుగ్రీవుణ్ణి తెచ్చి పట్టాభిషేకం చేయి, యువరాజ్య పట్టాభిషేకం చేసి నీ పక్కన కూర్చోపెట్టుకో, నీ బలం పెరుగుతుందని చెప్పింది. ఇన్ని చెప్పినా వాలన్నట్ట తారవంక చూసి తదాహితారాహితమేవ వాక్యం తం వాలినం పద్యమిదం బభాషే నరోచతే తద్వచనం హితస్య కళాభిపన్నస్య వినాశకాలే. తన శరీరం పడిపోవలసినటువంటి కాలం ఆసన్నమైపోయింది. వినాశకాలే విపరీత బుద్ధి. ఒకరు చెప్పినా పక్కన పెట్టేసే లక్షణం కాలము చేత ప్రచోదనాన్ని పొందడం వల్ల వచ్చిందయా అన్నారు మహర్షి. ఇది ఈశ్వర స్వరూపంగా ఫలితాన్ని ఇస్తున్నాడయా పరమాత్మ. అందుచేత ఇన్నాళ్ళు తారమాట వినడానికి అలవాటు పడ్డవాడు తారమాట వినడం మానేశాడు.
Rama Rama Jaya Rama.